ఉగాది శుభాకాంక్షలు. విశ్వావసునామ సంవత్సర ఉగాది సందర్భంగా ఈ విశ్వావసునామ సంవత్సరం మొత్తం కూడా మేషాది ద్వాదశ రాశులకి సంవత్సర ఫలితాలు ఏ విధంగా ఉంటాయో ఒక్కొక్క రంగం వాళ్ళకి, విద్యారంగం, ఉద్యోగ రంగం, వ్యాపార రంగం, రాజకీయ రంగం, కళారంగం, ఇలా ఒక్కొక్క రంగం వాళ్ళకి సంవత్సర ఫలితాలు ఏ విధంగా ఉంటాయో, అలాగే విశ్వావసునామ సంవత్సరంలో మేషాది ద్వాదశ రాశుల్లో జన్మించిన స్త్రీలకు ఎలాంటి ప్రత్యేకమైన సంవత్సర ఫలితాలు ఉంటాయో, అలాగే నక్షత్రాలను అనుసరించి ద్వాదశ రాశుల వాళ్ళు ఎలాంటి విధి విధానాలు పాటిస్తే ఈ విశ్వావసునామ సంవత్సరం మొత్తం కూడా విశేషమైన శుభ ఫలితాలు అందిపుచ్చుకోవచ్చు. విశ్వావసునామ సంవత్సర అద్భుతమైనటువంటి భవిష్యవాణి ద్వాదశ రాశులకి పంచాంగ ఫలితాలు ఏ విధంగా ఉంటాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. విశ్వావసునామ సంవత్సరంలో మకర రాశి వాళ్ళ సంవత్సర ఫలితాలు పరిశీలిస్తే మకర రాశి వాళ్ళకి ఈ సంవత్సరం ఆదాయం 8, వ్యయం 14, రాజపూజ్యం 4, అవమానం 5. విశ్వావసునామ సంవత్సరంలో మకర రాశి వాళ్ళకి శత్రు బాధలన్నీ తొలగిపోతాయి. ఏలినాటి శని దోషం పూర్తిగా పోయింది కాబట్టి శత్రువులు కూడా మిత్రులుగా మారిపోతారు. ఇంతకు ముందున్న రుణ బాధలన్నీ కూడా తొలగిపోతాయి, ధన మార్గాలు పెరుగుతాయి. అలాగే అనుకున్న పనులు అనుకున్నట్లు దిగ్విజయంగా పూర్తి చేసుకుంటారు. పనుల్లో ఆలస్యం అనేది ఉండదు. నమ్మిన వ్యక్తులు మీకు అన్ని రకాలుగా సహాయం చేస్తూ ఉంటారు. ఆ వ్యక్తుల సహాయం వల్ల అత్యున్నత స్థాయికి ఎదగగలుగుతారు. ఇంతకు ముందున్నటువంటి అకారణ కలహాలన్నీ తొలగిపోతాయి. వ్యక్తుల మధ్య సమన్వయం పెరుగుతుంది. ఎంతో మంచిగా వ్యవహరించే వాళ్ళు పెరుగుతారు. దానివల్ల చాలా వరకు సమస్యల నుంచి బయటపడగలుగుతారు. అనవసరమైన ధన వ్యయం తొలగిపోతుంది. వృధా ఖర్చులు తొలగిపోతాయి. ధనాన్ని ఎక్కువగా దాచిపెట్టుకోగలుగుతారు. భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. ప్రేమాభిమానాలు పెరుగుతాయి. కుటుంబ తగాదాలు, కుటుంబ కలహాలన్నీ తొలగిపోతాయి. కుటుంబ సభ్యుల మధ్య ఆనందదాయకమైనటువంటి వాతావరణం పెరుగుతుంది. వ్యవహారాల్లో చిక్కులు చికాకులు తొలగిపోతాయి. వాహన ప్రమాదాలు ఏవీ ఉండవు. వాహనాలు కొనుక్కోగలుగుతారు. అనుకున్న పనులు అనుకున్నట్లు దిగ్విజయంగా పూర్తి చేసుకోగలుగుతారు. ఏలిన నాటి శని దోషం పూర్తిగా తొలగిపోవటం వల్ల చాలా సంవత్సరాల తర్వాత విశ్వావసునామ సంవత్సరంలో మకర రాశి వాళ్ళకి పరమాద్భుతమైనటువంటి శుభ ఫలితాలు కనిపిస్తున్నాయి. ఒక్కొక్క రంగంలో మకర రాశి వాళ్ళకి సంవత్సర ఫలితాలు పరిశీలిస్తే ముందుగా విద్యారంగం. విద్యారంగంలో చాలా సులభంగా నల్లేరు మీద నడకలాగా ఎంట్రన్స్ ఎగ్జామ్స్లో ర్యాంకులు తెచ్చుకోగలుగుతారు. కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో షైన్ అవుతారు. టాప్ ర్యాంకులో పాస్ అవుతారు. కావలసిన చోట సీట్లు పొందగలుగుతారు. విదేశాలకు వెళ్ళి చదవగలుగుతారు. విద్యారంగంలో అద్భుతమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. ఉద్యోగ రంగం విషయానికి వస్తే ప్రమోషన్ కోసం ఎలాంటి ప్రయత్నం చేయకుండానే అధికారులు మీ వర్క్ మెచ్చుకొని మీకు ప్రమోషన్ ఇచ్చే అవకాశం ఉంది. ప్రమోషన్ మార్గాలు సులభంగా తెరుచుకుంటాయి.
కావలసిన చోటికి మంచి ఇంక్రిమెంట్తో ట్రాన్స్ఫర్ అయ్యే యోగం ఉంది. పదవిలో కూడా స్థాయి పెరుగుతుంది, హోదా పెరుగుతుంది, గౌరవం పెరుగుతుంది. టెంపరరీ జాబ్స్ చేసే మకర రాశి వాళ్ళకి జాబ్ పర్మనెంట్ అవుతుంది. అలాగే కంపెనీ మారితే బ్రహ్మాండమైన ఇంక్రిమెంట్ వస్తుంది. గవర్నమెంట్ సెక్టార్స్లో జాబ్ కోసం ట్రై చేసే వాళ్ళకి గవర్నమెంట్ సెక్టార్స్లో జాబ్ వచ్చే యోగం ఉంది. కాబట్టి ఉద్యోగ రంగంలో మకర రాశి వాళ్ళకి ఈ విశ్వావసునామ సంవత్సరంలో తిరుగుండదని చెప్పుకోవాలి. అలాగే వ్యవసాయ రంగంలో పంటలు బ్రహ్మాండంగా పండుతాయి. రెండు పంటలు బాగా పండుతాయి, లాభాలు ఎక్కువ వస్తాయి, రుణాలన్నీ తీర్చేస్తారు. వ్యవసాయ రంగంలో అద్భుతమైన ఫలితాలు ఉన్నాయి. వ్యాపారస్తులకి చాలా లాభాలు వస్తున్నాయి. ఇక వ్యాపార రంగం విషయానికి వస్తే వ్యాపార రంగంలో ట్రాన్సాక్షన్స్ పెరుగుతాయి. పార్ట్నర్షిప్ బిజినెస్లో సక్సెస్ సాధించగలుగుతారు. తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాలు పొందగలుగుతారు. ఏ వ్యాపారం చేసినా వ్యాపారం మూడు పువ్వులు ఆరు కాయలుగా విరాజిల్లి విశేషమైన లాభాలు అందిపుచ్చుకోగలుగుతారు. అలాగే సరుకు నిల్వ చేసి అమ్మటం, రేటు తక్కువ ఉన్నప్పుడు సరుకు కొనటం, రేటు వచ్చాక సరుకు అమ్మటం, ఇలాంటి బిజినెస్లు స్పెక్యులేషన్ చేసే వాళ్ళకు కూడా విపరీతమైన లాభాలు వస్తాయి. ఏ వ్యాపారం చేస్తున్నా 1కి 10 రెట్లు లాభాన్ని పొందగలుగుతారు. కాబట్టి మకర రాశి వ్యాపారస్తులకి బ్రహ్మాండమైన శుభ ఫలితాలు కనిపిస్తున్నాయి. ఇక క్రీడాకారులకి జాక్పాట్ కొడతారని చెప్పుకోవచ్చు. బ్రహ్మాండమైన పేరు డబ్బు వస్తాయి. సంగీత నాట్య రంగాల్లో, సినిమా టీవీ రంగాల్లో కొత్త కొత్త అవకాశాలు అందిపుచ్చుకుంటారు. పేరు ప్రతిష్టలు, సన్మానాలు, సత్కారాలు, ధనయోగం ఇవన్నీ కూడా కనిపిస్తాయి. కాబట్టి కళాకారులకు క్రీడాకారులకు తిరుగుండదు. రాజకీయ నాయకుల విషయానికి వస్తే రాజకీయ నాయకులకు ప్రజాదరణ పెరుగుతుంది, సమస్యలు పరిష్కరిస్తారు, జనాకర్షణ వల్ల కొత్త కొత్త అధికార పదవులు పొందగలుగుతారు. రాజకీయాల్లో చక్రం తిప్పే యోగం ఉంది. అలాగే కాంట్రాక్టుదారులకి మంచి క్వాలిటీ కాంట్రాక్ట్స్ అనేటటువంటివి వస్తాయి. పెద్ద కాంట్రాక్ట్స్లో లాభాలు పొందుతారు, చిన్న కాంట్రాక్ట్స్లో లాభాలు వస్తాయి. బిల్లులు సకాలంలో వసూలు అవుతాయి. పని వాళ్ళ వల్ల ఎలాంటి ఇబ్బందులు ఉండవు. కాంట్రాక్ట్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి విశేషమైనటువంటి ధనలాభం కలిగేటటువంటి యోగం మకర రాశి వాళ్ళకి కనిపిస్తుంది. ఇక మకర రాశి స్త్రీల విషయానికి వస్తే మకర రాశిలో జన్మించిన స్త్రీలకి అనుకున్న పనులు ఎలాంటి ఆటంకాలు లేకుండా సులభంగా పూర్తి చేసుకోగలుగుతారు. ఉద్యోగ రీత్యా కావలసిన చోటికి మంచి ఇంక్రిమెంట్తో ట్రాన్స్ఫర్ అయ్యే యోగం మకర రాశి స్త్రీలకు ఉంది. అలాగే మకర రాశి వాళ్ళకి బ్రహ్మాండమైన స్థానచలనం ఉంది. శుభ కార్యక్రమాలు ఎలాంటి ఆటంకాలు లేకుండా దిగ్విజయంగా పూర్తి చేయగలుగుతారు. మకర రాశి వాళ్ళు ఆడవాళ్ళు ఏ పని అనుకుంటే ఆ పని చాలా సులభంగా పూర్తి చేసుకోగలుగుతారు. బంధుమిత్రులతో ఉన్న విభేదాలు తొలగిపోతాయి. మకర రాశి మహిళామణులు బంధుమిత్రులను కలుపుకొని వాళ్ళ సహాయ సహకారాలతో అత్యున్నత స్థాయికి ఎదగగలుగుతారు. అలాగే రుణ బాధలు తొలగిపోతాయి. అనుకోని సంఘటనల ద్వారా అదృష్టం కలిసి వస్తూ ఉంటుంది. కుటుంబ సమస్యలన్నీ మబ్బులు వీడిపోయినట్లు వీడిపోతాయి. దంపతుల మధ్య ప్రేమాభిమానాలు పెరుగుతాయి. దాంపత్యంలో అనుకూలత పెరుగుతుంది. మకర రాశి స్త్రీలకి బంగారం కొనుక్కునే యోగం ఉంది. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించుకోగలుగుతారు. ఇల్లంతా బంగారంతో నింపుకోగలుగుతారు.
అలాగే వస్త్రలాభము, విశేషమైనటువంటి శుభ ఫలితాలు కనిపిస్తున్నాయి. కాబట్టి మకర రాశి మహిళామణులు తిరుగులేని విధంగా విశ్వావసునామ సంవత్సరంలో అదృష్టాన్ని అందుకోబోతున్నారు. మకర రాశి స్త్రీ పురుషులిద్దరికీ కూడా చాలా సంవత్సరాలుగా ఉన్నటువంటి ఏలినాటి శని దోషం తొలగిపోవటం వల్ల చాలా వరకు అద్భుతమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. నక్షత్రాల పరంగా అదృష్ట యోగాన్ని పరిశీలిస్తే ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాలు మకర రాశి కిందకు వస్తాయి. ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాల్లో జన్మించిన స్త్రీ పురుషులకి ఈ విశ్వావసునామ సంవత్సరంలో ఏప్రిల్, ఆగస్టు, నవంబర్, డిసెంబర్ నెలలు 2026 సంవత్సరం జనవరి నెల అన్ని విధాలుగా యోగదాయకంగా ఉంటాయి. ముఖ్యమైన పనులు చేసుకోవచ్చు. ఆదివారాలు నానబెట్టిన గోధుమలు ఆవుకు పెట్టడం లేదా కేజింబావు గోధుమలు పంతులు గారికి దానం ఇవ్వటం చేస్తే ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాల వాళ్ళకి బాగా యోగిస్తుంది. ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాల వాళ్ళకి ఈ సంవత్సరం కలిసి వచ్చేటటువంటి తేదీలు 3, 4, 5, 9. ఈ తేదీల్లో ముఖ్యమైన పనులు చేసుకోవాలి. బుధ, గురు, శనివారాలు బాగా అదృష్టాన్ని ఇచ్చే వారాలు. అలాగే శ్రవణ 1, 2, 3, 4 పాదాలు మకర రాశి కిందకు వస్తాయి. శ్రవణ 1, 2, 3, 4 పాదాల వాళ్ళకి ఈ సంవత్సరం April, May, August, September, November, December 2026 జనవరి నెలలో బాగా యోగిస్తాయి. అలాగే సోమవారాలు బియ్యం దానం ఇచ్చుకున్న, ఆవుకి నానబెట్టిన బియ్యం తినిపించిన శ్రవణ నక్షత్రం వాళ్ళకి నెలకు ఒకసారి మంచి యోగం కలుగుతుంది. అలాగే శ్రవణ నక్షత్రం 4 పాదాల వాళ్ళకి కూడా 1, 2, 3, 4 తేదీలు అదృష్ట సంఖ్యలుగా చెప్పుకోవాలి. ఆ తేదీల్లో ముఖ్యమైన పనులు చేసుకోవాలి. శ్రవణ 4 పాదాల వాళ్ళకి ఈ సంవత్సరం బుధ, గురు, శనివారాలు అదృష్ట వారాలు. అదేవిధంగా ధనిష్ట నక్షత్రం 1, 2 పాదాలు మకర రాశి కిందకు వస్తాయి. ధనిష్ట 1, 2 పాదాల్లో జన్మించిన స్త్రీ పురుషులకి మకర రాశి వాళ్ళకి విశ్వావసునామ సంవత్సరంలో ఏప్రిల్, సెప్టెంబర్, అక్టోబర్, డిసెంబర్ 2026 జనవరి నెలలో బాగా యోగిస్తాయి. అలాగే మంగళవారాలు నానబెట్టిన కందులు ఆవుకు పెట్టడం లేదా కేజీంబావు కందులు దానం ఇవ్వటం చేస్తే ధనిష్ట 1, 2 పాదాల వాళ్ళకి బాగా యోగం కలుగుతుంది. అలాగే అదృష్ట సంఖ్యలు ధనిష్ట 1, 2 పాదాల వాళ్ళకి 2, 3, 4, 7 ఈ తేదీల్లో ఏ నెలలోనైనా ముఖ్యమైన పనులు చేసుకోవాలి. అలాగే వారాల పరంగా సోమవారం, గురువారం, శనివారం బాగా కలిసి వస్తాయి. ఇక జపాల పరంగా గురుగ్రహానికి, కేతుగ్రహానికి జపం చేయించుకుంటే మంచిది. గురుగ్రహ వేద మంత్ర జపం, కేతుగ్రహ వేద మంత్ర జపం, ఈ జపాలు చేయించుకొని తీర్థ ప్రసాదాలు తీసుకుంటే మకర రాశి వాళ్ళకి బ్రహ్మాండమైన శుభ ఫలితాలు కనిపిస్తాయి. అలాగే మకర రాశి వాళ్ళు ఎక్కువగా పూజించాల్సిన దైవం నరసింహస్వామి, గణపతి. వీళ్ళని పూజిస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. అలాగే శివుణ్ణి పూజిస్తే కూడా మకర రాశి వాళ్ళు ఈ సంవత్సరం అత్యద్భుతమైన శుభ ఫలితాలు అందిపుచ్చుకోవచ్చు. అలాగే మకర రాశి వాళ్ళు ఈ సంవత్సరం అదృష్టము, ఐశ్వర్యము కలిసి రావాలంటే ప్రతిరోజు స్నానం చేశాక ఓం శ్రీం వత్సలాయ నమః ఈ మంత్రాన్ని 21 సార్లు చదువుకోవాలి. ఓం శ్రీం వత్సలాయ నమః ఈ మంత్రం 21 సార్లు చదువుకుంటే మకర రాశి వాళ్ళకి బ్రహ్మాండమైన యోగం ఈ సంవత్సరం ఇంకా అద్భుతంగా కలిసి వస్తుంది. అదృష్టాన్ని, ఐశ్వర్యాన్ని అందిపుచ్చుకోవచ్చు. ఈ సంవత్సరం నీలము, ఆకుపచ్చ, నలుపు, పసుపు రంగులు మకర రాశి వాళ్ళకి చాలా అద్భుతంగా కలిసి వస్తాయి. అలాగే సప్తముఖి రుద్రాక్ష ధారణ చేయటం ద్వారా కూడా మకర రాశి వాళ్ళకి అత్యద్భుతమైన శుభ ఫలితాలు అందిపుచ్చుకోవచ్చు. మకర రాశి వాళ్ళకి చాలా సంవత్సరాలుగా ఉన్నటువంటి ఏలినాటి శని దోషం సంపూర్ణంగా తొలగిపోవటం వల్ల జీవితంలో కొత్త శుభాలు ప్రారంభమవుతాయి. కొత్త ఆలోచనలకు శ్రీకారం చుడతారు. కొత్త కార్యక్రమాలు ప్రారంభిస్తారు. వినూత్నంగా జీవితంలో అత్యద్భుతమైన స్థాయికి ఎదగటానికి చేసే ప్రయత్నాలన్నింటిలో మకర రాశి వాళ్ళు ఈ విశ్వావసునామ సంవత్సరంలో తిరుగులేని విజయాలు అందిపుచ్చుకోగలుగుతారు. జ్యోతిష శాస్త్రంలో జాతక ఫలితాలు తెలుసుకునేటప్పుడు ఆ జాతక ఫలితాల మీద గ్రహచారము, గోచారము అనే రెండింటి ప్రభావం విశేషంగా పనిచేస్తుంది. గ్రహచారము అంటే ఏంటంటే ఏ వ్యక్తికైనా సరే date of birth, place of birth, time of బర్త్ను బట్టి జన్మ కుండలి అని వస్తుంది. దీన్నే జాతక చక్రము అనే పేరుతో పిలుస్తారు. ఈ జాతక చక్రము లేదా జన్మ కుండలిలో గ్రహాలు ఉన్న దాన్ని బట్టి ప్రస్తుతము ఏదైనా గ్రహము దశ, అంతర్దశ నడుస్తూ ఉంటాయి. ఇలా date of birth, place of birth, time of బర్త్ను బట్టి జన్మ కుండలిలో ఉన్నటువంటి దోషాలు చూసి, జన్మ కుండలిలో ఉన్నటువంటి యోగాలు చూసి, జన్మ కుండలిలో ఏ గ్రహాలు ఎక్కడున్నాయో దాన్ని చూసి, అదేవిధంగా ఇప్పుడు ఏ గ్రహం దశ నడుస్తోంది, ఏ గ్రహం అంతర్దశ నడుస్తోంది, ఆ గ్రహం యోగిస్తుందా యోగించదా అనే దాన్ని బట్టి జాతక ఫలితం చెప్తే దాన్ని గ్రహచారము అనే పేరుతో పిలుస్తారు. గోచారము అంటే ఏంటంటే మన జన్మ రాశికి లేదా మన నామరాశికి గ్రహాల సంచారం ఎలా ఉంది అనే దాన్ని బట్టి ఫలితం చెప్తే దాన్ని గోచారం అనే పేరుతో పిలుస్తారు. ఎప్పుడైనా సరే జ్యోతిష శాస్త్రం ఏం చెప్తుందంటే ఒక వ్యక్తి జాతకానికి మనం ఫలితం చెప్పేటప్పుడు గ్రహచారం అనేది 60% ఫలితం ఇస్తుంది, గోచారం అనేది 40% ఫలితం ఇస్తుంది. కొన్ని సందర్భాలలో గ్రహచారం అనేది 50% ఫలితం ఇస్తుంది, గోచారం అనేది 50% ఫలితం ఇస్తుంది. గోచారం అంటే రాశి ఫలితం అని అర్థం. కాబట్టి ఇప్పుడు చెప్పినటువంటి విశ్వావసునామ సంవత్సర ఉగాది రాశి ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు. ఈ గోచార ఫలితాలనేవి 40% లేదా 50% ఫలితాలు మాత్రమే ఇస్తాయి. ఇవి పూర్తి ఫలితాలను ఇవ్వవు. ఒక వ్యక్తి సంపూర్ణ జాతక ఫలితాలనేవి వ్యక్తిగత జాతకం మీద ఎక్కువగా ఆధారపడి ఉంటాయి. కాబట్టి ఎవరైనా జ్యోతిష్కుడి దగ్గర వ్యక్తిగత ఫలితాలను కలిపి ఈ గోచార ఫలితాలు, ఈ రాశి ఫలితాలు కలిపి పూర్తిగా జాతక ఫలితాన్ని తెలుసుకోవాలి. కాబట్టి ఎవరికైనా సరే ఈ విశ్వావసునామ సంవత్సరం ద్వాదశ రాశుల వాళ్ళు మీ రాశికి ఈ సంవత్సరం బాలేదనుకోండి, రాశికి బాలేదని బాధపడాల్సిన అవసరం లేదు. లేదా ఈ సంవత్సరము మీ రాశికి అద్భుతంగా ఉందంటే మీకు తిరుగులేదని అనుకోవటానికి లేదు. రాశి ఫలితాన్ని వ్యక్తిగత జాతకంతో కలిపి మేళవించుకొని ఫలితాన్ని చూసుకున్నప్పుడే సంపూర్ణ ఫలితం వస్తుంది. కాబట్టి ఎవరైతే రాశి ఫలితం అనేది సరిగ్గా లేదో వాళ్ళు దిగులు చెందాల్సిన అవసరం లేదు. వాళ్ళకి వ్యక్తిగత జాతకంలో అద్భుతమైనటువంటి మహాదశ నడుస్తున్న యోగాలున్నా వాళ్ళకు విశేషమైన శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే అద్భుతమైనటువంటి ఫలితాలు రాశికున్నా కూడా మీకు ఏ ఇబ్బంది రాదని అర్థం కాదు. మీ వ్యక్తిగత జాతకంలో ఏవైనా దోషాలుంటే, మహాదశల్లో ఇబ్బందులుంటే వాటి ప్రభావం పనిచేస్తూ ఉంటుంది. కాబట్టి గోచార ఫలితాలు, సంవత్సర ఫలితాలు, జన్మరాశి లేదా నామరాశిని బట్టి చెప్పే ఫలితాలు 50% లేదా 40% చూసుకొని జ్యోతిష్కుడి ద్వారా వ్యక్తిగత జాతకాన్ని కూడా చెప్పించుకొని సంపూర్ణ జాతక ఫలితాన్ని తెలుసుకుంటే ఆ జాతక ఫలితం మాత్రమే పూర్తిగా మీకు ఫలితాన్ని ఇస్తుంది అన్న విషయాన్ని ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. అయితే చాలా వరకు సంవత్సర ఫలితాలలో ఎవరికైనా వ్యతిరేక ఫలితాలుంటే ఆ వ్యతిరేక ఫలితాలు పోగొట్టుకోవటానికి పరిహారాలు చేసుకోవటం, దేవాలయ దర్శనం చేయటం, స్తోత్ర పారాయణలు చేసుకోవటం అనేది అనుకూల ఫలితాలను కలిగింపజేస్తుంది. అలాగే కొన్ని అఖండ దైవిక వస్తువులను మీ దగ్గర ఉంచుకున్నా కూడా చాలా వరకు వ్యతిరేక ఫలితాలు తొలగిపోతాయి. జ్యోతిష శాస్త్ర పరంగా గ్రహదోష తీవ్రతను తగ్గింపజేసే శక్తి అఖండ దైవిక వస్తువులకు ఉంటుంది. మనకి గుప్త మంత్ర తంత్ర శాస్త్రంలో సర్వజయకర విజయ సిద్ధి యంత్రం అని ఒక యంత్రం చెప్పారు. వెండితో చేయబడినటువంటి ఆ సర్వజయకర విజయ సిద్ధి యంత్రాన్ని ఎవరైనా మెడలో ధారణ చేసినట్లయితే ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యల తీవ్రతను తగ్గింపజేసుకోవచ్చు. ఈ సర్వజయకర విజయ సిద్ధి యంత్రాన్ని సక్సెస్ లాకెట్ అంటారు. ఈ సక్సెస్ లాకెట్ ధరిస్తే చాలా వరకు గ్రహాలు ఇచ్చే వ్యతిరేక ఫలితాలన్నీ తగ్గిపోతాయి. ఈ సక్సెస్ లాకెట్ ధారణ చేయటం ద్వారా మనం ఏ పని ప్రారంభించినా సరే ఆ పని దిగ్విజయంగా పూర్తి చేసుకోవచ్చు, ఆ పనిలో సక్సెస్ పొందవచ్చు. అలాగే చాలా మందికి ఉన్న ప్రధానమైన సమస్య ఎదుటి వాళ్ళ ఏడుపు, నరఘోష, శత్రుబాధలు, దిష్టి దోషం, బ్లాక్ మ్యాజిక్, ఈ సమస్యలన్నీ పోగొట్టుకోవటానికి గుప్త మంత్రతంత్ర శాస్త్రంలో ఓంకార స్వస్తిక్ త్రిశూలం గురించి చెప్పారు. వెండితో చేయబడినటువంటి ఓంకార స్వస్తిక్ త్రిశూలాన్ని లాకెట్లా మెడలో ధారణ చేస్తే శత్రుబాధలు, దృష్టి దోషాలు, బ్లాక్ మ్యాజిక్, అనారోగ్య సమస్యలు, ఎదుటి వాళ్ళ ఏడుపు, వీటన్నిటి నుంచి సులభంగా బయటపడవచ్చు. కాబట్టి సర్వజయకర విజయ సిద్ధి యంత్రం సక్సెస్ లాకెట్ కావాలన్నా, ఓంకార స్వస్తిక్ త్రిశూలం కావాలన్నా కింద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్ 9399990660 వాట్సాప్ నెంబర్కు మెసేజ్ చేయండి. వాటిని ధారణ చేయటం ద్వారా విశ్వావసునామ సంవత్సరం మొత్తం సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. కాబట్టి ప్రధానంగా ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, కేవలం సంవత్సర ఫలితాలను బట్టి ఎవరికీ కూడా పూర్తి ఫలితం అనేది ఉండదు. సంవత్సర ఫలితాలు కొంత శాతమే ఉంటాయి. వ్యక్తిగత జాతక ఫలితాన్ని ఈ సంవత్సర ఫలితాలతో కలిపి చూసుకున్నప్పుడే మీకు సంపూర్ణమైనటువంటి ఫలితం వస్తుంది. అన్ని రకాలైనటువంటి గ్రహాల వ్యతిరేకత తొలగింపజేసుకోవటానికి దేవాలయ దర్శనం, మంత్రజపం, స్తోత్ర పారాయణలు విశేషమైన శుభ ఫలితాలను కలిగింపజేస్తాయి. విశ్వావసునామ సంవత్సరంలో మాచిరాజు భక్తి ఛానల్ ప్రేక్షకులందరికీ గ్రహాల యొక్క సంపూర్ణమైన అనుగ్రహం కలగాలని, సమస్త దేవతల సంపూర్ణమైన అనుగ్రహం కలగాలని కోరుకుంటూ శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి. ఎప్పటికప్పుడు దినఫలాలు, వారఫలాలు, మాసఫలాలు, సంవత్సర ఫలితాలు వీటన్నిటి గురించి సంపూర్ణంగా తెలుసుకోవాలనుకుంటే జ్యోతిష శాస్త్రానికి సంబంధించిన సమస్త విషయాలు కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.